నా పేరు గాదె కేశవరెడ్డి, మరి పినపాక నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ. మరి ఈరోజు న్యాయం గెలిచినటువంటి రోజు. మరి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ కూడా గత 30 సంవత్సరాల క్రితం స్థలం ఒక దాత స్థలం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నిర్మించుకోవడానికి ఇస్తే ఆ కార్యాలయం దాంట్లో మరి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరూ కూడా రూపాయి రూపాయి కూడేసి ఇసుక, స్టీలు, సిమెంటు అన్ని దానం ఇచ్చి కార్యాలయం కట్టుకోవడం జరిగింది. అటువంటి కార్యాలయంలో మేము దాదాపుగా 20-25 సంవత్సరాలు దాంట్లో మీటింగ్లు పెట్టుకోవడం, సభలు సమావేశాలు పెట్టుకోవడం జరిగింది. 2009లో ఎమ్మెల్యే రేగా కాంతారావు గారిని కూడా గెలిపించుకోవడం జరిగింది. 2019లో కూడా గెలిపించుకోవడం జరిగింది. అటువంటి కార్యాలయాన్ని మరి 2019 వరకు మేము ఇంటి పన్ను కట్టడం జరిగింది మున్సిపాలిటీలో. 2020కి ఇంటి పన్ను కట్టడానికి మున్సిపాలిటీ కార్యాలయానికి వెళ్తే కమిషనర్ గారు కట్టించుకున్నటువంటి పరిస్థితి. ఏడు సార్ అంటే సమాధానం చెప్పడు. మరి టీఆర్ఎస్ గవర్నమెంట్ అండతోటి మరి వారందరూ కూడా కాంగ్రెస్ పార్టీ కార్యాలయాన్ని ఇందిరమ్మ భవన్ని తెలంగాణ భవన్గా మార్చారు. అన్యాయంగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నిర్మించుకున్నటువంటి కార్యాలయాన్ని బీఆర్ఎస్ గవర్నమెంట్ అండతోటి వాళ్ళు లాక్కోవడం జరిగింది. అటువంటి కార్యాలయాన్ని మళ్ళీ ఆనాడు మేము ధర్నాలు, రాస్తారోకోలు, హంగర్ స్ట్రైక్ కూడా చేయడం జరిగింది. అమరణ నిరాహార చేశా, నేనే చేశా. అటువంటి కార్యాలయాన్ని ఇవాళ కార్యకర్తలు అందరి కృషితోటి ఇవాళ మళ్ళీ తిరిగి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కాంగ్రెస్ పార్టీ కార్యాలయంగా మార్చుకోవడం జరిగింది. మేము తిరిగి స్వాధీనం చేసుకున్నాం. న్యాయం గెలిచిన రోజు. జై కాంగ్రెస్,
జై జై కాంగ్రెస్.